అందరికీ నమస్కారం. పిల్లలకి పరిపూర్ణమైన భవిష్యత్తు ఇవ్వడం కోసం నిరంతరం శ్రమించే ప్రతి తల్లిదండ్రులకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ రోజుల్లో తల్లిదండ్రులుగా మనం మన పిల్లలకి ఇచ్చే ప్రమాదకరమైన సలహా ఏమిటో తెలుసా? వాళ్ళని నువ్వు క్లాసులో అందరికన్నా బాగా చదవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, నిలకడైన ఉద్యోగాన్ని సంపాదించుకోవాలి, అప్పుడే నీ జీవితం బాగుంటుంది అని చెప్పడం. ఇలా చెప్పడం అస్సలు మంచిది కాదు. విద్య అనేది విజయానికి పునాది, అది వాస్తవం, నేను ఒప్పుకుంటాను. కానీ అదే జీవిత లక్ష్యాన్ని డిసైడ్ చెయ్యదు. ప్రతి పిల్లలకి తమ తల్లిదండ్రులే మొదటి గురువులు. సో పిల్లలకి వాళ్ళ జీవితం సాఫీగా జీవించడం ఎలాగో నేర్పించే బదులు తెలివిగా తమ జీవితాన్ని మలుచుకోవడం ఎలాగో నేర్పించాలి, అది కష్టమైనా సరే. అంటే చిన్న వయసు నుంచే పిల్లలకి పొదుపు, పెట్టుబడి, లాభ నష్టాలు వంటి అధునాతన విద్యను నేర్పించాలి. దానికి తల్లిదండ్రుల మార్గదర్శకత్వం తప్పనిసరి. పిల్లల్ని వాళ్ళకి నచ్చిన మార్గంలో వాళ్ళని అడుగులు వేయనిద్దాం. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. లాభాల్లో నడుస్తున్న ఒక కంపెనీ ఉంది. వాళ్ళు అకస్మాత్తుగా తమ కంపెనీ నుంచి ఒక 10 మంది ఉద్యోగులను ఉద్యోగం నుంచి తొలగించారనుకోండి. ఒక్కసారిగా ఆ 10 కుటుంబాలు కష్టంలో పడతాయి ఇంకొక ఉద్యోగం దొరికే వరకు. కానీ ఆ కంపెనీకి మాత్రం మంచి లాభాలు వచ్చి దాని షేర్ లెవెల్స్ రెండింతలు అవుతాయి. ఎందుకంటే ఆ 10 మంది ఉద్యోగాల జీతాలు వాళ్ళకి మిగులుతాయి కనుక. ఆ కంపెనీలో షేర్స్ కొన్న వాళ్ళు కూడా మంచి లాభాలను చూస్తారు. కానీ అందులో పనిచేసే ఉద్యోగి మాత్రం ఆ జీతానికే పరిమితం అయిపోతాడు. అందుకే మన లేనిపోని భయాలతో వాళ్ళని ఉద్యోగాలకు మాత్రమే పరిమితం చేయొద్దు. కష్టమో నష్టమో వారిని జీవితంలో ముందుకు ఎదగనిద్దాం. విద్య లేకుండా ఇవేమీ సాధ్యం కాదు. మనం ముందుగా అనుకున్నట్టుగా మంచి విజయానికి విద్య పునాది లాంటిది. తల్లిదండ్రులుగా ఆ మంచి పునాదిని వేయడం మన బాధ్యత. దాన్ని నిర్వర్తిద్దాం. మాటలు చెప్పుకోవడానికి చాలా బాగుంటాయని అనుకోవచ్చు, కానీ చిన్న వయసు నుంచే పిల్లలకి ఆర్థిక లావాదేవీల గురించి తగు జ్ఞానాన్ని అందించడం వల్ల ఎంతో కొంత వాళ్ళకి మేలు ఉంటుందనేది నా అభిప్రాయం. అందరికీ thank you. సర్వేజన సుఖినో భవంతు.